జిల్లా నరసరావుపేట ముప్పై నాలుగో వార్డులో స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ కార్యక్రమం ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు పాల్గొన్నారు మున్సిపల్ కార్మికులతో కలిసి కాలువలు శుభ్రం చేసిన ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు ఈ సందర్భంలో ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు మాట్లాడారు మరి జోగి రమేష్ గారు మాజీ మంత్రి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళ కుటుంబాన్ని తెలుగుదేశం పార్టీని తిట్టనాన చెట్లు తిట్టి మరి మంత్రి పదవి ఆశించాడు అటువంటి జోగి రమేష్ విపరీతమైన అవినీతి పరుడు దుర్మార్గుడు మరి ఈ విధంగా మరి పుట్టలో పాములు ఏ విధంగా అయితే బయటకు వస్తాయో ఆ విధంగా ఆయన చేసిన అక్రమాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి వీటిల్లో కొన్ని మచ్చు తొనకలు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఏదైతే ఎగ్రిగేల్డ్ భూముల మీద ఎగ్రిగోల్డ్ ఎవరికైతే అన్యాయం జరిగిందో ఏదైతే ఎగ్రిగేల్డ్ భూములు ఉన్నాయో అగ్రిగోల్డ్ వాటిని ప్రజలు పేద ప్రజలకు అప్పచేవుతాయని చెప్పారు చెప్పడం జరిగింది ఆ విధంగా చెప్పడం కాకుండా మంత్రి అయిన తర్వాత అగ్రిగోల్డ్ భూములు మొత్తాన్ని కూడా ఆక్రమించుకోవడం జరిగింది పేద ప్రజలకు అండగా ఉన్నా ఉంటానన్న జోగి రమేష్ గారు మరి ఈ విధంగా చేయటం అనేది చాలా అన్యాయం వాళ్ళ బయటకు రావడం జరిగింది అదేవిధంగా విజయవాడ దగ్గర అంబాపురం అనే గ్రామం ఉంది ఆ గ్రామంలో ఉన్న అగ్రిగోల్డ్ భూములన్నీ కూడా మరి ఈడీ అటాచ్మెంట్లో ఉన్నాయి వాటిని కూడా ఆక్రమించుకొని రిజిస్టర్ చేసుకోవడం జరిగింది అదేవిధంగా మరి సిఐడి అటాచ్మెంట్లో ఉన్నాయి కూడా సిఐడి భూముల్లో ఉన్నాయి కూడా వాటిని కూడా అటాచ్మెంట్లు ఉన్నాయి కూడా వాళ్ళు ఆక్రమించుకొని మరి రిజిస్టర్ చేసుకోవడం జరిగింది ఏదైతే జోగి రమేష్ గారు కానీ వాళ్ళ అబ్బాయి రాజు కానీ జోగి రమేష్ గారు తమ్ముడు వెంకటేశ్వరరావు వీళ్ళందరూ కూడా అక్రమంగా మరి అగ్రిగోల్డ్ భూములు కూడా ఆక్రమించుకొని రిజిస్టర్ చేయించుకోవడం జరిగింది మరి అగ్రిగోల్డ్ భూముల్లో ఎనభై ఎనిమిది సర్వే నంబర్లో ఉన్న దాదాపు యాభై ఎకరాల అగ్రిగోల్డ్ భూమిని మరి ఎనభై ఏడో నంబర్కి మార్చుకొని వాళ్ళు రిజిస్టర్ చేసుకోవడం జరిగింది ఈ విధంగా ఎన్నో అక్రమాలు అవినీతి పనులన్నీ బయటకు వస్తున్నాయి మేము ఒకటే చెప్తున్నాం నర్సరాపేటలో కూడా ఇటువంటి అక్రమాలు ఎన్నో జరిగినాయి మరి ఉప్పలపాటు దగ్గర సాయి బాలాజీ సిటీ ఉంది రెండు వందల ఎకరాల్లో వెంచర్ వేస్తే నలభై ఆరు ఎకరాలు గవర్నమెంట్ భూమిని ఆక్రమించుకున్నారు దాన్ని ఆధారాలు చూపించాము సర్వే నెంబర్ చూపించాము మేము సిఐడి ఎంక్వైరీ చేయమని అడగటం జరిగింది ఆనాడు ఉన్న కలెక్టర్ గారికి కానీ ఎక్కడ న్యాయం జరగాలి మేము కోర్టుకు వెళ్ళటం జరిగింది అదేవిధంగా వాళ్ళు కొన్ని ప్రైవేటు కాలేజెస్లో దాదాపు కొన్ని వందల ఎకరాలు ఆక్రమించుకుని కాలేజీలు కట్టారు ఏదైతే కాలేజీలు కట్టారో తర్వాత మిగులు భూముల్లో కూడా చుక్కల భూములు ఉన్నాయి అసైన్మెంట్ ల్యాండ్ ఉన్నాయి ఇవన్నీ కూడా కాలేజీ యాజమాన్లు గుర్తించాలి వీటన్నిటి మీద కూడా వీళ్ళ ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తుంది ఎక్కడైనా కానీ ఒక సెంటు గవర్నమెంట్ భూమి ఉన్నా కానీ ఎక్కడ గవర్నమెంట్ భూమి ఉన్నా కానీ వాటిని వెలికి తీస్తాము వెలిగి తీసి గవర్నమెంట్ భూమిని పేద ప్రజలకు అంకితం చేస్తామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తూ ఇటువంటి జోగి రమేష్ గారు లాంటి మంత్రు మాజీ మంత్రులు చాలామంది ఉన్నారు వీళ్ళ మీద చర్యలు తీసుకుంటాము నర్సరాపేట పట్టణంలో కూడా ఎమ్మెల్యే గోపిరెడ్డి చేసిన అవినీతి అక్రమాలు కూడా బయట పెడతాము వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము ముఖ్యంగా ఇవాళ వైసీపీ చేసిన దుర్మార్గాలే అవినీతి కానీ వీటి అన్నిటి కూడా అండదండలు పోలీసు వాళ్ళు అధికారులు తప్పనిసరిగా వీళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటారు వీళ్ళని అరెస్ట్ చేశారు కూడా కొంతమందిని మరి జోగి రమేష్ కొడుకుని రాజును కూడా అరెస్ట్ చేయడం జరిగింది ప్రభుత్వ అధికారులు రెవెన్యూ అధికారులు కూడా అరెస్ట్ చేయడం జరిగింది అదే విధంగా ఒక ఎంఆర్ఓ రెవెన్యూ ఎంఆర్ఓ ఆత్మహత్య కూడా చేసుకోవడం జరిగింది ఇవన్నీ కూడా మీడియా ముందు తెలియజేస్తున్నాము ఎవరైతే తప్పు చేశారు చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు చెప్పడం జరిగింది